హాయ్ అండి, welcome back to my channel Maa Inti Abhiruchi. మన సబ్స్క్రైబర్స్ ఎప్పటి నుంచో అడుగుతున్నారండి, అక్క మీరు యూట్యూబ్ వారు పెట్టిన యూట్యూబ్ క్రియేటర్ కలెక్టివ్ మీటింగ్కి వెళ్ళారు కదా, వాళ్ళు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ ఎందుకు చూపించారని చెప్పేసి. అది చూపించడం కోసం అయితే నాకు టైమే లేదనమాట. ఇంక ఈ రోజు అయితే సరే చూపించేద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఇదైతే ఫస్ట్ వెళ్ళినప్పుడు ఇచ్చారండి, మనం హైదరాబాద్ వెళ్ళాం కదా అప్పుడు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ అనమాట ఇది. ఇంక ఇదైతే మనం బెంగళూరు వెళ్ళాం కదా అప్పుడు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ అలాగే ఉంచాను, ఓపెన్ అయితే చేయలేదు. ఇంక ఈ రోజు ఏమి ఇచ్చారనేది చూసేద్దామండి. ఇంకా ఫస్ట్ వచ్చేసి ఏమి ఇచ్చారనేది చూద్దాము. యూట్యూబ్ క్యాప్ ఇచ్చారండి, ఇదిగోండి యూట్యూబ్ క్యాప్ ఇచ్చారు. తర్వాత చాలా బాగుంది అనమాట పెన్ను, యూట్యూబ్ పెన్ ఇచ్చారు. ఇంక తర్వాత చూసారంటే డైరీ ఇచ్చారనమాట, మన జీవిత చరిత్ర రాసుకోవడానికి డైరీ ఇచ్చారు, డైరీ ఇచ్చారు. ఇంక తర్వాత ఈ విధంగా మనం ఇంక తర్వాత మనం వచ్చామని చెప్పేసి ఈ విధంగా కార్డ్ అయితే ఇచ్చారు. ఇంకా ఈ నాలుగు అయితే సారీ ఇంకా ఈ మూడు అయితే హైదరాబాద్లో జరిగిన గూగుల్ ఈవెంట్కి ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్స్ అనమాట. ఇంక ఇది పక్కన పెట్టేసి ఇందులో ఏమున్నదనేది చూసేద్దామండి. ఒక వాటర్ బాటిల్ అయితే ఇచ్చారు. ఇది ఏంటంటే టెంపరేచర్ చూసుకునేలా అనమాట. ఇది ఒకటే వాటర్ బాటిల్ అయితే ఇచ్చారు. ఇది ఏంటంటే ఇక్కడ టెంపరేచర్ చూసుకునేలా అనమాట. మనం చల్లగా వేసినా వేడిగా వేసినా లోపల టెంపరేచర్ ఎంత ఉందో అనేది ఇందులో తెలిసిపోతుంది. భలే స్ట్రాంగ్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది చూడండి, ప్లాస్కోలా ఉందన్నమాట. ఇంకా దీనిపైన కూడా యూట్యూబ్ వారి పేరైతే రాసి ఉంటుంది, యూట్యూబ్ లోగో అనమాట. ఇది బాగుంది కదా. ఇంక తర్వాత చూసారంటే ఒక లైట్ బాక్స్లో ఒకటి పెట్టించారు, లైక్ షేర్ సబ్స్క్రైబ్. ఇది ఎలా అంటే మనం ఇది ఉంది కదా, దీన్ని వచ్చేసి ఇందులో పెట్టి ఇందులో పెట్టి మనం దీనికి కనెక్ట్ చేసామంటే కనుక లైట్ వెలుగుతుంది అనమాట. దీంట్లో కలర్ కలర్స్ కింద లైట్ అయితే వెలుగుతుంది, చాలా బాగుంది. నేను వీడియో వచ్చేసి దీంట్లో కలుపుతాను చూడండి. బ్యాక్ వైస్ అయితే ఇవ్వలేను నేను, ఎందుకంటే అది ఆల్రెడీ తీసేసాను వీడియో నేను.
ఇంకా యూట్యూబ్ వారు రిటర్న్ గిఫ్ట్ కింద మనకి ఇచ్చినవి ఇవేనమాట. నెక్స్ట్ క్రియేటర్ కలెక్టివ్ మీటింగ్ అయితే మనకి ఇన్విటేషన్ అయితే వచ్చేసింది. ఎప్పుడు ఎక్కడ అనేది ఇప్పుడైతే నేను చెప్పడం లేదనమాట, కొంచెం టైం తీసుకుని చెప్దాం అనుకుంటున్నాను. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.